శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలంలో మంత్రి అచ్చెన్నాయుడు శనివారం పర్యటించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. 1,17,00,000తో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు. దేశంలోనే ఆంధ్రప్రదేశ్ను పరిశుభ్రమైన రాష్ట్రాల్లో నెంబర్ 1గా నిలపాలని లక్ష్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారన్నారు. అనంతరం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ర్యాలీలో మంత్రి అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలనుద్దేశించి మాట్లాడుతూ సొంతిల్లు లేని పేదలందరికీ ఇల్లు మంజూరు చేసేందుకు కూటమి ప్రభుత్వం త్వరితగతిన చర్యలు చేపడుతుందని తెలిపారు. దేశంలో 4,000 రూపాయల పింఛన్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని అన్నారు. అదేవిధంగా సూపర్ 6 పథకాల అమలులో భాగంగా ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలుతో పాటు అన్నదాత సుఖీభవ పథకం కింద 3 విడతల్లో 20,000 రూపాయలు రైతుల అకౌంట్లోకి ప్రభుత్వం జమ చేస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా టెక్కలి డిగ్రీ కళాశాలలో లేడీస్ టాయిలెట్ల నిర్మాణంతో పాటు ఎన్టీఆర్ క్రీడా వికాస కేంద్రంలో పలు సౌకర్యాలు మెరుగుపడేలా కృషి చేయాలని indoor stadium incharge coach Narsapuram Shekhar మంత్రి అచ్చెన్నాయుడుకు వినతి పత్రం అందజేశారు.